హలో అండి, hi, welcome back to our channel Raji Chandu Vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సో నేనైతే చాలా బాగున్నాను, మీరందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఇంకా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈ వీడియోలో అయితే నేను కొన్ని కంప్యూటర్ ఎంబ్రాయిడరీ చేయించుకున్నాను అనమాట రీసెంట్ గా. సో ఆ బ్లౌజెస్ అనేవి ఎలాగా ఉన్నాయని అయితే మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఎందుకంటే అవి నాకు చాలా బాగా నచ్చాయి డిజైన్స్. అంతకుముందు కూడా ఒక పార్ట్ అయితే చేశాను, అవి ఎవరైనా చూడకపోతే ఒకసారి లింక్ కింద డిస్క్రిప్షన్ లో ఇస్తాను, చెక్ చేసేయండి. సో ఇప్పుడు కూడా కొన్ని బ్లౌజెస్ అయితే చేయించాను అనమాట. సో అవి ఎలాగా ఉన్నాయి ఏంటి అనేది మీకు చూపిద్దాం అనుకుంటున్నాను ఈ వీడియోలో. సో ఈ వీడియోలోకి వెళ్ళబోయే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్ మీరు యాక్టివేట్ చేసుకోవడం వల్ల నేను చేసే వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. సో ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాము. సో వీడియోలోకి వెళ్ళిపోతే సో ఫస్ట్ బ్లౌజ్ వచ్చేసి ఇలాగా పింక్ కలర్ బ్లౌజ్ అనమాట. సో ఈ పింక్ కలర్ బ్లౌజ్ కి మొత్తం నావీ బ్లూ కాంబినేషన్ తో వచ్చింది శారీ మొత్తం కూడా, హోల్ శారీ మొత్తం ఇలాగా నావీ బ్లూ కాంబినేషన్ తో వచ్చింది. సో ఇక్కడ డిజైన్ మొత్తం వచ్చేసి ఇలాగ నావీ బ్లూ కలర్ లో ఇచ్చేసారనమాట. సో దీనికి వచ్చేసి నేను బోట్ నెక్ పెట్టించాను. సో అందుకే దీనికి కొంచెం డిజైన్ కూడా కొంచెం డిఫరెంట్ గా తీసుకున్నాను అనమాట. సో దీనికి వచ్చేసి ఇవి రెండు హ్యాండ్స్ అనమాట. సో ఏంటి అంటే ఒక డాల్స్ అనమాట, ఒక అమ్మాయి అబ్బాయి ఉన్నట్టుగా డాల్స్ ఉంటారు. అంటే ఒక పెళ్లి కూతురు పెళ్లి కొడుకు అలాగా ఉన్నట్టుగా డాల్స్ ఉన్నాయన్నమాట. సో ఇలాగా ఓవరాల్ గా ఇలాగా ఉంది లుక్ అయితే. సో చాలా బ్యూటిఫుల్ గా ఉంది. సో బ్రిడల్ బ్లౌజ్ అనుకోవచ్చు. సో ఇక్కడ ఇదంతా వచ్చేసి కూడా మనకు బ్రిడల్ డిజైన్ అయితే వచ్చేసింది అనమాట. సో ఇలాగా ఉంది. సో మనకి మామూలుగా పెళ్లి కూతురు పెళ్లి కొడుకు ఎలాగా ఉంటారు అనేది ఆ డిజైన్ అయితే వచ్చేసింది. చాలా బ్యూటిఫుల్ గా వచ్చింది. ఆ క్యాప్ గానీ పైన డిజైన్ గానీ ఇక్కడ శారీ వేరింగ్ గానీ అదంతా కట్టు కూడా మనకి చాలా క్లియర్ గా కనిపిస్తుంది. సో ఇది వచ్చేసి ఒక హ్యాండ్ కి ఇచ్చారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది ఇంకో హ్యాండ్ కండి. సో మీకు ఈజీగా కనిపిస్తుంది ఇక్కడ. సో ఇక్కడ అతను కూడా హ్యాండ్ లో మనకి ఇలాగా రోజ్ ఫ్లవర్ పట్టుకున్నట్టు అలాగా చాలా బ్యూటిఫుల్ గా ఉందన్నమాట వర్క్ అయితే. సో ఇదంతా కూడా మనకు పంజాబీ స్టైల్ అంటారు కదా, సో అలాగా పంజాబీ స్టైల్లో ఉన్న లుక్ అనమాట. సో చాలా బ్యూటిఫుల్ గా ఉంది. ఎవరికైనా నచ్చితే ఇలాగా వేయించుకోండి. అండ్ బోట్ నెక్ కాబట్టి సో ఇలాగైతే వచ్చింది అనమాట. సో ఇది వచ్చేసి మనకి ఫ్రంట్ నెక్ వచ్చింది ఇలాగా. సో ఫ్రంట్ ఇది. అండ్ సైడ్ కి అయితే దీనికి వర్క్ అయితే ఏం రాలేదు. అండ్ ఇది వచ్చేసి బ్యాక్ అనమాట. సో ఇలాగా. సో ఈ బ్యాక్ ఫ్రంట్ వచ్చేసి మొత్తం చిన్న చిన్న లీవ్స్ లాగా వచ్చాయండి. చిన్న చిన్న లీఫ్ డిజైన్ వచ్చేసి మొత్తం అక్కడక్కడ స్టోన్స్ అయితే అతికిచ్చారనమాట. ఈ లీవ్స్ కూడా టూ కలర్స్ డిజైన్ చేశారు. ఎందుకంటే ఇక్కడ దీనికి వచ్చేసి కింద గోల్డ్ కలర్ మనకి బార్డర్ అనేది వచ్చేసింది శారీకి. సో దీనికి కూడా బ్లౌజ్ కి కూడా ఇలాగ గోల్డ్ కలర్ బార్డర్ అయితే వచ్చింది అనమాట. ఒక వైపు వచ్చేసి ఇలాగ చిన్న బార్డర్ ఇచ్చారు. అండ్ ఇంకో సైడ్ వచ్చేసి ఇలా కొంచెం బిగ్ సైజ్ బార్డర్ అయితే ఇచ్చారనమాట. సో అందుకని ఇక్కడ వచ్చేసి మనకి లీవ్స్ కూడా ఇలాగా నావీ బ్లూ కలర్ అండ్ వచ్చేసి గోల్డ్ కలర్ కాంబినేషన్ తో ఇలాగ చిన్న చిన్న లీవ్స్ ఇచ్చేసి ఆ లీవ్స్ మధ్యలో ఇలాగా మనకి ఇవైతే పేస్ట్ చేశారు, చిన్న చిన్న కుందన్స్ పేస్ట్ చేశారు. సో వెనకాల పార్ట్ అయితే మనకి ఇలాగా సేమ్ అక్కడ మనకి బ్రైడ్ గ్రూమ్ ఎలాగా అయితే ఉందో సేమ్ డిజైన్ అయితే ఇక్కడ వచ్చేస్తుంది అనమాట. సో చాలా బ్యూటిఫుల్ గా ఉంది. ఎవరికైనా నచ్చితే అయితే బోట్ నెక్ మీరు ట్రై చేయాలి, ఇలాగ డిజైన్స్ వేయించుకోవాలనుకున్న వాళ్ళకైతే చాలా హెల్ప్ అవుతుంది. సో మీకు ఎవరికైనా నచ్చితే ట్రై చేయండి. సో ఇప్పుడైతే నెక్స్ట్ బ్లౌజ్ లోకి వెళ్ళిపోదాము. సో నెక్స్ట్ బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా గ్రీన్ కలర్ అనమాట. సో ఇది మనం పెసర గ్రీన్ అంటాం కదా, సో ఆ పెసర గ్రీన్ కలర్ లో వచ్చింది. సో పెసర గ్రీన్ మీద మనకి కొంచెం మెరూన్ కలర్ కాంబినేషన్ లో వచ్చింది అనమాట. అంటే శారీ వచ్చేసి మనకి మెరూన్ కలర్ కాంబినేషన్ లో వచ్చింది. సో అందుకే దీనికి మొత్తం డిజైన్ కూడా ఇలా మెరూన్ కలర్ కాంబినేషన్ లో ఇచ్చారు. సో దీనికి వచ్చేసి మనకి బ్యాక్ నెక్ వచ్చేసి ఇలాగ వచ్చిందండి. సో చూడండి ఇలాగా. సో మంచి డీప్ పెట్టించుకున్నాను అనమాట. సో ఇలా పెట్టించుకొని మనకి ఇటు సైడ్ కి కోలాటం ఆడతారు కదా, సో ఆ కోలాటం ఆడితే ఎలాగా ఉంటుంది అనేది ఆ డాన్స్ కోలాటానికి షేప్ వచ్చేలాగా, ఆ కోలాటం డాన్స్ వచ్చేలాగా ఇక్కడ ఒక అమ్మాయి కోలాటం ఆడుతున్నట్టుగా ఇలాగా కోలాటం రెండు చేతుల్లో ఇలాగా స్టిక్స్ పట్టుకొని ఇలాగ మంచిగా డాన్స్ వేస్తున్నట్టుగా డాల్ అయితే ఇలాగ వచ్చింది అనమాట. సో చాలా బ్యూటిఫుల్ గా ఉంది. అండ్ కింద అంతా కూడా మనకి మ్యూజిక్ సింబల్స్ వచ్చేసాయి. అండ్ తబలా అండ్ హార్మోనియం అలాంటి అన్ని కింద వచ్చేసాయి. అండ్ అక్కడక్కడ కూడా చిన్న చిన్న ఫ్లవర్స్ అయితే డిజైన్ ఇచ్చారు మామూలుగా. చిన్న చిన్న ఫ్లవర్స్ కూడా ఇదంతా కొంచెం గోల్డ్ జరీ ఉంది కాబట్టి ఇక్కడ మనకి అంచు. సో ఇక్కడ అంతా కూడా మనకి గోల్డ్ అండ్ మెరూన్ కలర్ తో ఇచ్చారనమాట, చేయించుకున్నాను నేను. అండ్ ఇదంతా కూడా మనకి ఇక్కడ చిన్న చిన్న ఫ్లవర్స్ కూడా వచ్చేసి ఒక్కొక్కటి గోల్డ్ కలర్ అండ్ ఇంకొకటి వచ్చేసి మెరూన్ కలర్ అలాగా మొత్తం డిజైన్ అయితే అలా వచ్చింది అనమాట. సో కంప్లీట్ గా బ్యాక్ డిజైన్ వచ్చేసి ఇలాగా మొత్తం వీణలు తబలా అవన్నీ వచ్చాయన్నమాట. సో చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఉంది. ఎవరికైనా నచ్చితే ఇలాగా చేయించుకోవాలనుకుంటే చేయించుకోండి. సో కింద మనకి బ్లౌజ్ కి కింద సైడ్ మాత్రం ఇలాగ హెవీగా వచ్చిందండి. అండ్ వన్ సైడ్ కి ఇలాగా వచ్చింది. అండ్ మిగిలిన బ్లౌజ్ అంతా కూడాను ఇలాగ వచ్చింది అనమాట. అంటే మనకి పళ్ళు కాకుండా నెక్స్ట్ సైడ్ ఉంటుంది కదా, ఆ నెక్స్ట్ సైడ్ కి మనకి ఇలాగ డాల్ వస్తుంది. సో ఇంకొక పళ్ళు వేసుకునే సైడ్ ఇలాగ చిన్న చిన్నగా మ్యూజిక్ ఇదంతా హార్మోనియం మ్యూజిక్ సింబల్స్ అన్ని వచ్చేసాయి అనమాట. సో ఇలాగా ఉంది టోటల్ గా. ఇది బ్యాక్ సైడ్. అండ్ ఇది వచ్చేసి ఫ్రంట్ సైడ్. సో ఫ్రంట్ కూడా మనకి సింపుల్ గా చిన్న టెంపుల్ డిజైన్ అంటారు కదా, అలాగా టెంపుల్ డిజైన్ లాగా ఇచ్చారు. సో దీన్ని టెంపుల్ డిజైన్ అని అంటారు యాక్చువల్ గా. సో ఇలాగ టెంపుల్ డిజైన్ లో ఇది స్మాల్ డిజైన్ అనమాట. ఇలాగ టెంపుల్ డిజైన్ లో స్మాల్ డిజైన్ ఇచ్చేసి ఇక్కడ కూడా మ్యూజిక్ సింబల్స్ అయితే ఇలా ఇచ్చేసారనమాట లైట్ గా. సో ఇలా ఇచ్చారు. చాలా బాగుందండి, చాలా బ్యూటిఫుల్ గా ఉంది. అండ్ హ్యాండ్స్ కి వచ్చేసి ఇలా ఉంది హ్యాండ్స్ కి.
సో మనకు బ్యాక్ ఎలాగైతే ఇచ్చారో మొత్తం ఇది ఇలా ఇచ్చారనమాట. సో మనకు బ్యాక్ అయితే ఏంటంటే ఈ డాల్ షేప్ అనేది మనకి పళ్ళు సైడ్ కాకుండా ఇంకొక సైడ్ వన్ సైడ్ వస్తుంది. సో ఇక్కడ ఏంటంటే మన హ్యాండ్ మొత్తం కవర్ అయ్యేలాగా, అంటే ఎల్బో వరకు హ్యాండ్స్ అనమాట. సో హ్యాండ్ మొత్తానికి కవర్ అయ్యేలాగా మంచి హ్యాండ్ కి ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఫుల్ గా మనకి వర్క్ అయితే వస్తుంది అనమాట. చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది. ఇది వేర్ చేస్తే కనుక, స్టిచ్ చేయించుకొని వేర్ చేస్తే చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది. సో ఇలాగా మంచి డాల్ అయితే వచ్చేసింది. అండ్ కింద same tabla and veena symbols అన్ని వచ్చేసాయి. అండ్ ఓవరాల్ హ్యాండ్ ని మొత్తం కవర్ చేయడానికి ఇలాగా చిన్న చిన్నగా మ్యూజిక్ సింబల్స్ అయితే ఇలాగ ఇచ్చేసారు. అండ్ అక్కడక్కడ మొత్తం కుందన్స్ లో స్టిక్ చేయించుకున్నాను, ఇలాగా మొత్తం కుందన్స్ లో స్టిక్ చేశారు. సో ఇవి కూడా కొంచెం B7000 gum తో పేస్ట్ చేశారనమాట. సో ఇవి కూడా చాలా స్ట్రాంగ్ గానే చేశారు వాళ్ళు చేసిన వర్క్ కూడా. చాలా నీట్ ఫినిషింగ్ అయితే చాలా నీట్ గా ఉందండి. సో ఇలాగా ఉందన్నమాట ఓవరాల్ గా బ్లౌజ్ లుక్ అయితే. సో చాలా బ్యూటిఫుల్ గా అయితే ఉంది బ్లౌజ్. అండ్ ఇది వచ్చేసి ఒక హ్యాండ్, అండ్ ఇంకొకటి వచ్చేసి సేమ్ ఇంకొక హ్యాండ్ ఎలా వస్తుంది, ఇంకా సేమ్ అదే హ్యాండ్ ఇంకొక దానికి వస్తుంది కదా. సో ఇలాగా ఇంకొక హ్యాండ్ అనమాట ఇది. సో ఇలాగుంది. సో చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. ఎవరికైనా నచ్చితే ఇలాంటివి వేయించుకోవాలి అని అనుకుంటే వేయించుకోండి. సో ఇంకొక బ్లౌజ్ వచ్చేసి చూద్దాము. సో ఇంకొకటి వచ్చేసి ఇలాగా పింక్ కలర్ షేడ్ అనమాట. సో మీకు ఇందాక చూపించిన ఆ పింక్ వేరు అండ్ ఈ పింక్ వేరు. సో ఈ పింక్ లోకి వచ్చేసి మనకంతా కూడా మనకి గ్రీన్ షేడ్ వచ్చిందనమాట. ఇది ప్యూర్ గ్రీన్ కూడా కాదండి, కొంచెం green and blue colour combination తో వచ్చిందనమాట కలర్ అయితే, శారీ కలర్. సో అందుకే దీనికి కూడా అదే కలర్ థ్రెడ్ అయితే యూజ్ చేశారు. సో ఓవరాల్ గా దీనికి కూడా గోల్డ్ కలర్ జరీ అయితే ఇచ్చారనమాట. Gold and silver colour combination తో ఉన్నాడు అనమాట. ఇది ప్యూర్ గోల్డ్ కాదు, అలాగనే ప్యూర్ సిల్వర్ కూడా కాదండి. Gold and silver colour combination తో వచ్చింది జరీ అయితే కింద. సో అందుకే ఇక్కడ కూడా మనకి కొంచెం సిల్వర్ కలర్ మొత్తం యూజ్ చేశారనమాట. సో ఇక్కడ మొత్తం చిన్న చిన్న ఫ్లవర్స్ ఇలాగ వచ్చేసి ఇక్కడ చిన్న చిన్న అంటే ఇక్కడ కొంచెం మనకి లోటస్ టైప్ లో ఉన్న ఫ్లవర్స్ అయితే ఇలాగ ఇచ్చేసారు. ఇదంతా మనకి పైపింగ్ ఇలాగ ఇచ్చారు. సో ఇలాగా ఇచ్చిన తర్వాతకి మనకి ఇక్కడ అంతా లోటస్ షేప్ లో ఇలాగ చిన్న చిన్న ఫ్లవర్స్ అయితే వచ్చిందనమాట ఈ డిజైన్. అండ్ నెక్స్ట్ వచ్చేసి కింద మనకి ఇలాగా చిన్న చిన్న ఫ్లవర్ షేప్ లో ఇలాగ ఇచ్చారనమాట. సో మనం మామూలుగా కుందన్స్ మనం కుట్టుకుంటే ఎలాగా ఉంటాయి, చిన్న చిన్న పర్ల్స్ స్టిచ్ చేస్తే ఎలాగా ఉంటాయో అలాగా మనకి ఇలాగా ఇచ్చారనమాట, ఒక 5 పెటల్స్ ఉన్నట్టుగా. సో ఇక్కడ కూడా మనకి చిన్న చిన్నగా ఇలాగైతే లోటస్ షేప్ లో అయితే వచ్చింది. ఓవరాల్ గా బ్యాక్ నెక్ అయితే ఇలాగా ఉందన్నమాట. సో చాలా బ్యూటిఫుల్ గా ఉంది. ఇలా కూడా డిజైన్ ఎవరికైనా చేయించుకోవాలనుకుంటే చేయించుకోండి. అండ్ ఇది వచ్చేసి ఫ్రంట్ అనమాట. సో మనకు బ్యాక్ ఎలాగ వచ్చిందో సేమ్ ఫ్రంట్ నెక్ కూడా మనకు అలాగే వచ్చింది. సో ఇది వచ్చేసి ఫ్రంట్.
ఇలా వచ్చింది. అండ్ హ్యాండ్స్ కూడా చాలా గ్రాండ్ గా ఇచ్చారనమాట. చూడండి ఇలాగ వచ్చింది. సో ఇవన్నీ హ్యాండ్స్. సో మనకి బ్యాక్ సైడ్ కి ఏవైతే లోటస్ ఫ్లవర్స్ వచ్చాయో సో ఫ్రంట్ సైడ్ కూడా మనకు అవే లోటస్ ఫ్లవర్స్ వచ్చేసాయి. అండ్ ఈ లోటస్ ఫ్లవర్ మధ్యలో కూడా మనకి మామూలుగా ఇలా గోల్డ్ జరీతోనే ఫినిషింగ్ అయితే ఇచ్చారనమాట. సో చిన్న ఫ్లవర్ షేప్ లో ఇదంతా మధ్యలో ఉన్న గ్యాప్ అంతా కూడా మళ్ళీ చిన్న చిన్న బుటాస్ టైప్ లో ఇక్కడ ఫినిషింగ్ అయితే ఇచ్చారు. చాలా బ్యూటిఫుల్ గా ఉంది. సో సేమ్ ఇలాగే ఉంది. కాకపోతే ఏంటి అంటే అండి, మనకి బ్యాక్ సైడ్ నెక్ కి ఈ ఫ్లవర్స్ ఏవైతే ఉన్నాయో అవి కొంచెం చిన్న సైజ్ లో వచ్చాయి. సో హ్యాండ్స్ కి అయితే చాలా పెద్ద సైజ్ లో వచ్చాయి అనమాట. కాకపోతే ఈ సైజ్ ఏదైతే ఉందో బ్యాక్ సైడ్ కూడా అదే సైజ్ వచ్చుంటే ఇంకా బ్యూటిఫుల్ గా ఉండేది. కాకపోతే ఇంక కంప్యూటర్ కాబట్టి ఆటోమేటిక్ గా సిస్టమ్ మనకి సెట్ అయి ఉంటుంది కాబట్టి మనం ఏం చేయలేమనుకోండి. బట్ ఏదైనా సరే అలాగున్నా కూడా అది కంప్లీట్ గా చాలా బాగుందనమాట. సో ఇలాగా ఉందన్నమాట. అండ్ హ్యాండ్స్ కి ఇలా చిన్న చిన్నగా హ్యాండ్స్ మొత్తం కవర్ చేయడానికి ఇలా చిన్న చిన్నగా మొత్తం లైన్స్ ఇచ్చారు, చాలా సన్నగా. ఇలాగ హ్యాండ్ మొత్తం మనకి ఎల్బో మొత్తం కవర్ అయ్యేలాగా మొత్తం ఇలా చిన్న చిన్నగా లైన్స్ అయితే ఇలాగా స్టిచ్చింగ్ వచ్చింది. అండ్ పైన కూడా మనకి ఇందాక ఈ ఫ్లవర్స్ కి ఎలాగైతే ఫినిషింగ్ వచ్చిందో, ఈ ఫ్లవర్స్ కి ఈ gold colour sorry silver colour flowers కి ఎలాగైతే జరీకి ఫినిషింగ్ వచ్చిందో అదంతా ఫినిషింగ్ చిన్న చిన్న బుటాస్ లాగా ఇక్కడ అన్ని వచ్చాయి. ఈ లైన్స్ కూడా ఒకటి అప్ సైడ్ కి ఒకటి డౌన్ సైడ్ కి ఉన్నాయి అనమాట. సో అలాగా ఈ రెండు ఈక్వల్ ఉండేలాగా, తర్వాత ఈ రెండు ఈక్వల్ ఉండేలాగా, అలాగా ఆపోజిట్ సైడ్స్ ఉన్న లైన్స్ వచ్చేసి ఒకేలాగా ఉండేలాగా, ఒకే హైట్ లో ఉండేలాగా డిజైన్ అయితే వచ్చేసింది అనమాట. సో చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఉంది. ఎవరికైనా నచ్చితే చేయించుకోండి. ఇది ఒక హ్యాండ్ అండ్ ఇంకొకటి వచ్చేసి ఇది హ్యాండ్ అనమాట. సో కంప్లీట్ గా బ్యాక్ అయితే ఇది. సో కొంచెం చిన్న ఫ్లవర్స్ వచ్చాయి, కానీ ఇంకా ఫుల్ ఫ్లవర్స్ వచ్చుంటే బాగుండేది అనిపించింది. సో ఇది బ్యాక్ అనమాట. సో మనకి ఈజీగా కంపేర్ చేసినా తెలుస్తుంది. దీనికి ఫ్లవర్ కొంచెం బిగ్ సైజ్ ఉంది, దీనికి కొంచెం చిన్న సైజ్ ఉంది అనమాట. సో ఇది బ్యాక్ కొంచెం బిగ్ సైజ్ ఉంది, ఇది ఫ్రంట్ కొంచెం చిన్న సైజ్ ఉంది అనమాట. సో ఇలాగ ఉన్నాయి అనమాట బ్లౌజెస్. సో ఎవరికైనా నచ్చితే అయితే చేయించుకోండి. బ్లౌజ్ అయితే చాలా బాగుంది. అండ్ నేను చేయించుకున్న దగ్గర ఫినిషింగ్ కూడా చాలా అంటే చాలా బాగుంది అనమాట. చాలా నచ్చి చేయించుకున్నాను. సో మీలో ఎవరికైనా చేయించుకోవాలి ఇలాంటి డిజైన్స్ అంటే మీరు స్క్రీన్ షాట్ తీసుకొని వాళ్ళ దగ్గర ఎవరైనా కంప్యూటర్ ఎంబ్రాయిడరీ చేసే వాళ్ళ దగ్గర ఈ డిజైన్ ఉందా అంటే వాళ్ళు చూపిస్తారు. మీకు నచ్చితే ఏదైనా చేయించుకోండి. అండ్ సేమ్ ఇలాంటిదే నేను అంతకుముందు వీడియో కూడా ఒకటి చేశాను. ఎవరైనా చూడకపోతే కింద లింక్ డిస్క్రిప్షన్ లో ఇస్తాను, ఒకసారి అది కూడా చూసేయండి. అది కూడా చాలా బాగున్నాయి అనమాట. సో ఇదేనండి ఈ రోజు వీడియో అయితే. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. అండ్ ఈ బ్లౌజెస్ లో మీకు ఏ బ్లౌజ్ నచ్చింది అని కింద కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేయండి. సో ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను ఫ్రెండ్స్. అంతవరకు బాయ్. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను ఫ్రెండ్స్. అందరూ బాయ్ బాయ్.
సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా.